హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు నేను ఇందుకూరుపేట మండలం రావూరు డొంక దగ్గరికి వచ్చానండి. ఎందుకంటే ఇక్కడ చాలామంది నిరుపేదలు ఉంటారు, గిరిజనులు అందరూ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉంటారు ఆ ఏరియా వాళ్ళంతా. సరే, వాళ్లకు మనం ఇప్పుడు చలికాలం వచ్చేసింది కదా, మనకు దుప్పట్ల పండుగ స్టార్ట్ అయిపోయింది. దుప్పట్ల పండగ అంటే నేను నవంబర్ నుంచి డిసెంబర్ నుంచి స్టార్ట్ చేసింది. డిసెంబర్, జనవరి ఇలా వృద్ధులకు, బాలింతలకు, కడుపుతో ఉన్న వాళ్ళకి ఇలా చాలాసార్లు ఒక 10 సార్లు ఇస్తూ ఉంటాను. ఈరోజు మొట్టమొదటిసారిగా ఈరోజు స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు ఇక్కడ ఉన్నారు కదా ఇద్దరు, లుక్మాను, డాక్టర్ అంజుమ్ అనమాట. ఇద్దరు మొదటి పెళ్లి రోజు వీళ్ళది. ఈరోజు మొదటి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మన సంస్థ తరఫున ఈరోజు దుప్పట్లు పంచడానికి ఇక్కడికి వచ్చారన్నమాట. రావూరు డొంకకు వచ్చారు. నాకు నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే మొదటిసారిగా మనం స్టార్ట్ చేసాము అంటే సంవత్సరంలో మొదటిసారి అండి, అట్లా అనుకోవద్దు. మొదటిసారి అంటే మొదటిసారి కాదు, ఈ సంవత్సరంలో మొదటిసారిగా స్టార్ట్ చేసాము. ప్రతి సంవత్సరం నేనైతే దుప్పట్లు 10 సార్లు పంచుతూ ఉంటాను అనమాట. ఈ నవంబర్ నెల, డిసెంబర్ నెల వచ్చిందంటే డిసెంబర్, జనవరి లోపల చాలాసార్లు అంటే చాలామంది మన డోనర్స్ చలికాలం కదా, రోడ్ల మీద పడుకున్న వాళ్లకు, ఇలా పల్లెటూళ్ళకి వెళ్ళి ముసలి వాళ్లకు అలా ఇమ్మని చెప్తూ ఉంటారు. ఈరోజు నేను వీళ్ళిద్దరి పెళ్లి రోజు సందర్భంగా, మొదటి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు నేను ఇక్కడికి వచ్చానండి. ఈ అబ్బాయి వచ్చి మన సంస్థ సభ్యురాలైన డాక్టర్ నాసిరా గారి వాళ్ళ అబ్బాయి అనమాట. మొదటి పెళ్లి రోజు. ఈ అమ్మాయి డాక్టర్ అంజుమ్ ఇందుకూరుపేటలో పనిచేస్తారు. ఇందుకూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తారు. అంటే ఈ అమ్మాయి ఇక్కడ పనిచేస్తుంది కాబట్టి ఆ ఊర్లో ఇస్తే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నారు. సరే, నేను ఈరోజు ఇద్దరు వచ్చారన్నమాట ఈరోజు దుప్పట్లు పంచడానికి. నాకు నిజంగా ఎంతో ఆనందంగా ఉంటుంది. మామూలుగా అన్నదానాలు కానీ, ఇలా దుప్పట్లు పంచడం కానీ, డోనర్స్ వచ్చి వాళ్ళ చేతులతో ఇలా పంచితే నిజంగా ఎంతో సంతోషంగా ఉంటుంది. వాళ్ళకు సంతోషంగా ఉంటుంది, నాకు సంతోషంగా ఉంటుంది. ఎక్కడో దూరంగా ఉండి నాకు చెప్తూ ఉంటారు, అలా అయితే తప్పదు కదా, మామూలుగా తప్పదు. కొంతమంది అయితే ఇలా మేము రాలేములేండి, మీరే పని చేసేయండి అట్లా అంటూ ఉంటారనమాట. కొంతమంది ఈ ఊర్లో ఉన్నా కూడా కొంతమంది అలా చెప్తూ ఉంటారు. కానీ వీళ్ళు మటుకు వాళ్ళ చేతులతో పంచితే బాగుంటుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మంచి దుప్పట్లండి, షాల్స్ అలా వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చారనమాట. నాకు కూడా ఇబ్బంది లేకుండా, తెచ్చుకోకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళే తీసుకొచ్చారు. ఈరోజు మేము వృద్ధులకండి, వృద్ధులకు, బాలింతలకు, కడుపుతో ఉన్న వాళ్ళకు ముగ్గురికి ఇచ్చామన్నమాట. ఇందుకూరుపేట అరుణ, ఈ అమ్మాయి ఉంది కదా పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి అరుణ, అంటే ఆ అమ్మాయి అంతా చూసుకుంటుంది. నేను అమ్మాయికి ముందుగా ఫోన్ చేసేసాను అనమాట. అరుణ కొంచెం అట్లా చూడమ్మా, ఇట్లా దుప్పటి పంచడానికి వస్తున్నాము, ఇవే ముసలి మళ్ళీ వీళ్ళు రాలేరనమాట, వీళ్ళు రాలేరని వీళ్ళకి వెళ్ళి ఇచ్చామన్నమాట. ఇలా దుప్పటి పంచడానికి వస్తున్నాము అంటే అరుణ అసలు ఎంతో ఇదిగా ఈరోజు మామూలుగా అన్ని పేర్లు అన్నీ సారు ఉన్నారు కదా ఇక్కడ, వైట్ షర్ట్ వేసుకున్న సారు, వీళ్ళందరూ అక్కడ ఉండేవాళ్ళు. వాళ్ళందరి పేర్లు రాసి పెట్టారనమాట. మనకి ఇబ్బంది లేకుండా పేర్లు రాసి పెట్టేసి అందరికీ ముందే వృద్ధులకు, బాలింతలకు, కడుపుతో ఉన్న వాళ్ళకి అందరి పేర్లు రాసి ముందే పెట్టేశారు. మేము వెళ్ళిన తర్వాత అందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలిచి అందరికి ఇచ్చేసాం అనమాట. అలా ఉంటే చాలా బాగుంటుంది. అసలు ఇక్కడైతే చాలా బాగా నీట్గా అసలు ఏ అన్నదానం చేసినా కూడా దుప్పట్లు నీట్గా జరిగిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ముందే ప్రిపేర్ చేసి ఉంటారు. ఇలా లాక్కోవడం, బోడి కొట్ట లాగా లాక్కోవడం చేయడం అట్లా ఉండదు. ఎవరి పేర్లు ఉన్నాయో వాళ్ళే వచ్చి నీట్గా తీసుకున్నారు. మేము ఇక్కడ గుడిసెలు అనమాట, వీళ్ళు రాలేరని మేము వాళ్ళకి పోయి ఇచ్చామన్నమాట. ఈరోజు అంజుమ్ గారికి, లుక్మాన్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నారు. వారు మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఆయుర ఆరోగ్యాలు సుఖంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.